విషయాన్ని మనకు ముఖ్యంగా చెప్తే ఏంటంటే, ఇప్పుడు ఊరికి ఒక నలుగురు ఎంపీటీసీలు వచ్చారు, ఊరికి ఒక ఐదుగురు సర్పంచ్లు అయ్యారు. సర్పంచ్ ఎప్పుడు అప్డేట్ అయింది, ఎప్పుడు నేను అయితే ఈ సామాజిక సర్వాయి పాపన్న గౌడ్కి జోహార్, సర్వాయి పాపన్న, SC ST BC మైనార్టీల ఐక్యత జోహార్. రండి రండి, మనిషి పది కొడదాం రా. సత్తన్న గారుగా, సత్తన్న ఎక్కవే పెద్ద మనిషి. రండి. జోహార్ సర్వాయి పాపన్నకు, జోహార్ సర్వాయి పాపన్నకు, జోహార్ సర్వాయి సర్దార్ పాపన్నకు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, గౌడ సంఘాల ఐక్యత.
మాజీ సింగిల్ విండో చైర్మన్ కాసుల సత్యనారాయణ, మాజీ ఎంపీటీసీ వెంకటేష్ గౌడ్, మాజీ ఎంపీపీ శంకరన్న, చాలామంది ఇక్కడ సర్పంచులు, ఎంపీటీసీలు, మరి దేవరకొండ సత్యనారాయణ సీనియర్ కాంగ్రెస్ లీడరు, 2 సార్లు కౌన్సిలర్ చేసిండు. మా కిషన్,
మామూలు Shyam Balakrishna
Shyam, Balakrishna వీళ్ళందరూ, మళ్ళా Vangara sarpanch, BB Nagar Gowda సంఘం నాయకులు అందరూ, యువ నాయకులు అందరి నాయకత్వంలో, వెంకిరాల బాలాజీ అందరి నాయకత్వంలో ఇక్కడ త్వరలోనే సర్దార్ పాపన్న విగ్రహం ఇది తెలంగాణలోనే పెద్ద ఎత్తున ఒక గ్యాదరింగ్ చేసి అంగరంగ వైభోగంగా చేయడానికి అందరూ కార్యోన్ముఖులై కూర్చున్నారు.
single window vice chairman.
ఇది కాంస్య విగ్రహం అంటే మామూలుది కాదు, చాలా పెద్ద విగ్రహానికి ఏర్పాటు జరుగుతున్నాయి. దాన్ని అందరినీ ఇక్కడ మండలంలో ఉన్న అన్ని కులాలను కలుపుకొని పెద్ద ఎత్తున పోతురు కాబట్టి త్వరలో ఆ కార్యక్రమం మనం అందరం జయప్రదం చేయడానికి కార్యోన్ముఖులు కావాలి. మరి మనం భువనగిరిలో కూడా ఆ పాపన్న విగ్రహం పూజ ఉన్నది, అక్కడ పోవాలి. చాలా లేట్ అయిపోయింది, ఇంకోరన్నుంటే మాట్లాడవచ్చు.
మన బీసీలకు మార్గదర్శకుడు, పెత్తందారులను ఎదిరించి గోల్కొండ సామ్రాజ్యాన్ని స్థాపించిన మన గౌడ బిడ్డ సర్దార్ సర్వాయి పాపన్న గారి వర్ధంతి 314 సందర్భంగా బీబీనగర్ గౌడ సంఘము, మండల గౌడ సంఘము, బీసీల ఆధ్వర్యంలో ఇక్కడ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి 10 అడుగుల కాంస్య విగ్రహం ప్రతిష్ఠించే కార్యక్రమంలో ఆ ప్రతిష్ట కార్యక్రమం ఇంకా పూర్తి కాలేదు కాబట్టి ఇక్కడ ఈ వర్ధంతి మనం చేసుకోవడం జరుగుతుంది. ఆ విగ్రహదాత మన పంజాల రామాంజనేయులు గౌడ్ గారు, మిగతా పెద్దలందరూ. అసలు సర్దార్ పాపన్న ఉన్నాడు అనే విషయము గౌడులకు కానీ బీసీలకు కానీ ఎవరికి కూడా మనకు తెలియదు. మన ఊరు బిడ్డ, మన గౌడ బిడ్డ, మా కొడుకు పంజాల జయంత్ గౌడ్ గారి నేతృత్వంలోనే ఒక Cinema తీసిండు. అప్పటి నుండే సర్వాయి సర్దార్ పాపన్న ఉన్నాడు అనేది మన రాష్ట్రమే కాదు, దేశ ప్రజలందరికీ కూడా మామూలు వాళ్లకు తెలియవచ్చింది. కాబట్టి మనం అట్టడుగు బలహీన వర్గాలు, ఎందుకంటే ఉన్న బీసీ కులాలలో గౌడ జాతి చాలా మనం, ఎందుకంటే అన్ని తెలుగులు ఉన్నాయి కానీ అన్ని కులాల వారికి సేవ చేసే వృత్తి మనదే. ఎందుకు అంటే మనము తాళ్ళెక్కేటప్పుడు ఇంటికాడ భార్య వచ్చేదాకా ముత్తైదుతనం ఉంటుందో ఉండదో అని చేసే వృత్తి మనది. మనం 2 పూటలు 3 పూటలు ఆ తాళ్ళు ఎక్కి కళ్ళు తీసుకొని వచ్చి కుటుంబం అంతా కూడా కష్టపడి దొరలకు అదే కళ్ళు పోస్తాం, ఇటు అర్జునులకు కూడా అదే కళ్ళు పోస్తాం. ఏ కులము అనేది లేకుండా మన వృత్తి ధర్మంగా వాళ్ళకున్న బాధలను మనం కళ్ళు పోసి వాళ్ళని సంతోషపెట్టే వృత్తి మనది. అన్ని కులాలతోటి కూడా మనకు అవినాభావ సంబంధం ఉన్నది. ఏ కులం వాళ్ళు కూడా ఎవరికి కూడా కష్ట సుఖాలు ఎవరికి చెప్పుకోరు. కష్ట సుఖాలు తెలిసేది ఒక గౌడుకు, ఆ తర్వాత చాకలి వాళ్ళకే తెలుస్తుంది. ఇంట్లో వాడు వండుకున్నాడా లేడా, వాడు భార్య దగ్గర మంచిగా ఉన్నాడా లేడా అనేది ఈ రెండు వృత్తుల వారికి తెలుస్తుంది. అయితే ఈ వృత్తి చేసేటప్పుడు మనం ఉద్దరబోసినా తిడతారు, మంచిగా కళ్ళెక్కి నిషా ఎక్కినా తిడతారు, పైసలు అడిగితే తిడతారు. కాబట్టి గౌడ సోదరులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మన వృత్తిలో ఉన్న గౌడ సోదరులందరినీ కూడా రాజకీయంగా మనం ఉన్నత స్థితికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేయండి. మననెవడో అవతలోడు గుంజుతలేడు, మన కులమోన్ని మనమే గుంజుతున్నాం. అది పోకుండా చూడాలని నేను కోరుతూ సెలవు తీసుకుంటాను.
314వ వర్ధంతి సందర్భంగా బీబీనగర్ మండల సర్దార్ సర్వాయి పాపన్న సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు వర్ధంతి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడినాయి. ఈ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం వర్ధంతి కూడా గౌడ సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించబడింది. అదేవిధంగా ఇక్కడ అతి త్వరలో ఈ కాంస్య విగ్రహాన్ని కూడా సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఎందుకంటే నెక్స్ట్ జయంతి వరకు ఇక్కడ విగ్రహాన్ని దగ్గర ఈ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించుకొని సర్దార్ సర్వాయి పాపన్న చేసిన సేవా కార్యక్రమాలు, అతని పోరాట పటిమను ప్రజలకు తెలియజేయాలని మేమందరం కోరుకుంటున్నాం. కాబట్టి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఇక్కడికి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.